ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి మన Yemmiganur సంతలో. ఏనా మీరేనా తీసుకునేది?
అవునా.
ఏనా పళ్ళతో ఉన్నాయా?
రెండు రెండు పళ్ళు ఉన్నాయి.
రెండు కూడా రెండు పళ్ళతో ఉన్నాయా?
1,05,000 కొనుక్కున్నాం.
1,05,000 ఫ్రెండ్స్, మరి 1,05,000కు మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పులకుర్తి.
పులకుర్తి వ్యాసెస్ కోడమ కంపాడు కంపాడు దూడలు?
మంచిది, మంచి కంపాడు.
మీరు పులకుర్తి వాళ్ళు. ఫ్రెండ్స్, మరి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ దూడల రేట్ని కూడా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్షరాల 1,05,000, 1,05,000కు కొన్నారు. కంపాడు వ్యాసెస్లు ఒకటి.